KBR news కి స్వాగతం.
అందాల కోనసీమలోని ఐలాండ్ పోలవరం గ్రామంలో జరిగిన సంక్రాంతి వేడుకలు కుటుంబ వ్యవస్థ నేటికీ పచ్చగా పరిడవిల్లుతుందని చాటాయి. ఆరు తరాల కుటుంబ సభ్యులు అపూర్వ సమ్మేళనంతో పల్లెసీమ పండుగ వాతావరణం పరవశించింది. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని బుధవారం ఆరంభమైన ఈ సంక్రాంతి సంబరాలు కనుల పండుగగా కొనసాగుతున్నాయి. తెలుగునాట ప్రసిద్ధిగాంచిన ఆయుర్వేద వైద్యులు ఆకొండి రామమూర్తి కుటుంబానికి చెందిన ఐపోలవరం గ్రామంలోని రామస్వామి ప్రాంగణంలో ఒక్కచోట చేరారు. దేశ విదేశాల నుండి తరలివచ్చిన దాదాపు 200 మంది కుటుంబ సభ్యుల హాజరుతో ఆ పల్లెకు పండుగ శోభ వచ్చింది. భోగి రోజున భోగి మంటలతో ప్రారంభమైన వేడుకలు నగర సంకీర్తన, గొబ్బిళ్ళు, బొమ్మల కొలువు, పిల్లలకు భోగిపళ్ళు, వంశ పెద్దల చిత్ర ప్రదర్శన వంటి కార్యక్రమాలతో వైభవంగా కొనసాగాయి. సాంప్రదాయ వస్త్రధారణ, పిండి వంటల ఆరగింపు, ఆబాల గోపాలం ఆటపాటలతో రామస్వామి ప్రాంగణం కలకలలాడింది. ఆకొండి వారు, మధునా పంతుల వారు, అల్లంరాజు వారు, అనివిల్లవారు తదితర ఇంటి పేర్లతో కూడిన బంధుగణమంతా ఏకతాటిపై నిలిచి ఉత్సాహంగా వేడుకల్లో పాల్గొన్నారు. 90 ఏళ్ల వృద్ధుల నుండి 9 నెలల చిన్నారి వరకు అందరూ ఒకే వేదికపై సందడి చేయడం ఈ వేడుకల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
ఈ సంక్రాంతి పండుగ చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు 200 మంది పైగా మా కుటుంబ సభ్యులందరూ వచ్చారు. మా తాతగారే మిగతా అందరికీ ముత్తాతలు, తాతలు, మా తాతగారి మనమలు, ముని మనవలు, ఎని మనవలు అందరూ వచ్చారు. నేను మా తాతయ్య గారితో సంక్రాంతి పండుగ చేసుకున్నాను. అలాగే కాకుండా మా నాన్నగారితో వాళ్ళతోటి చేసుకున్నాను, మా అన్నయ్యలతో చేసుకున్నాను, ఇప్పుడు మా మేనల్లుడితో చేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు ఇలాగే జరుగుతూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడూ మర్చిపోలేనటువంటి సంక్రాంతి పండుగ ఇంత ఆనందంగా జరగడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో మా వాళ్ళందరూ తలో చోట ఉన్నారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన ఈ చేస్తున్న మేనల్లుళ్ళలో ఓ మేనల్లుడు కెనడాలో ఉన్నాడు. వాడు కూడా ఈ కార్యక్రమం కోసమే వచ్చాడు. మొత్తం అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ చక్కగా మా పెద్ద నాన్నగారి మనవలు, మా నాన్నగారు మా మనవలు, మా బాబాయ్ గారి మనవలు, ముని మనవలు, ఎని మనవలు, మొత్తం అందరూ మా మేనత్త పిల్లలు, మనవలు, ముని మనవలు అందరూ కూడా వచ్చారు. అందరూ కూడా చాలా ఆనందంగా గడిపాము. మొత్తం నిన్న రాత్రి నుంచి కూడా ఘనంగా పిండి వంటలు, ఈరోజు పండగ కూడా మేము చక్కగా పొద్దున్న భోగిపళ్ళు అవి పోసుకున్నాం పిల్లలకి. ఇప్పుడు ఇంకా భోగి మంట వేసుకున్నాం, భోగిపళ్ళు పోసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ బొమ్మల కొలువు పెట్టుకున్నాం, మళ్ళీ గొబ్బిళ్ళు కూడా చేసుకుంటున్నాం. భోజనాలు, టిఫిన్లు ఒకటి కాదు, సాయంత్రం కూడా మళ్ళీ ఇగో అన్ని టిఫిన్లు మాకు పిల్లలకి అందరికీ ఆనందంగా ఉండి ఇలాంటి పలహారాలన్నీ చేసి మా మేనల్లుళ్ళు ఎంతో ఆనందంగా ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నారు. మా అందరికీ చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడూ మేము అందరం ఇలాగే కలిసి ఉండి ఇలాగే కలిసి ఈ పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
కాకుండా మిగతా చాలా గ్రామాల నుంచి, దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ఉండి భోజనం వసతి అది కల్పించి వైద్యం చేసి వారికి స్వస్థత చేకూర్చి పంపించేవారు. వారిలో మా ముత్తాత గారు మంచి రచయిత, కవి, దేవి భాగవత అనే దశమస్కందాన్ని రచించిన వ్యక్తి అయిన వీరి అల్లుడు గారు మధునాపంతి సత్యనారాయణ శాస్త్రి గారు మంచి ఆంధ్ర కలహన డాక్టర్ కళాప్రపూర్ణ మధునాపంతి సత్యనారాయణ శాస్త్రి గారు వారు రచించిన బాణేశ్వరాష్టకాన్ని ఈరోజు ప్రచురించి ఈ కార్యక్రమంలో దాన్ని ఆవిష్కరింపజేశారు. మా ప్రతి కుటుంబం నుంచి కూడా అందరూ మా తప్పకుండా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. పైగా వచ్చి ఈ కార్యక్రమం అంతా చాలా చక్కగా నడిపిస్తున్నారు. ఉదయం నుంచి నగర సంకీర్తనతో ప్రారంభించి ధనుర్మాసం కాబట్టి భోగి పండుగ అంతా చాలా చక్కగా జరిగింది. ఈ సందర్భం పూర్వం 1888 సంవత్సరంలో దంతులూరి జగన్నాథరాజు వారని వారు ఈ మా వైద్యం కోసం మమ్మల్ని ఇక్కడ పూర్వీకులు తీసుకొచ్చి ఇక్కడ, అంటే జగన్నాథరాజు గారు అంటే మన ప్రస్తుత రాజకీయ నాయకులు దివంగత సుదర్శన్ బాబు గారి కుటుంబంలోని వారి ముత్తాతలు. వారు కూడా నేటికి కూడా మాకు అదే విధంగా వైద్యం, వారి యొక్క అండదండలన్నీ మాకు చాలా చక్కగా ఉన్నాయి. ఈ